నమస్కారం. భోజనం చేసిన తర్వాత స్నానం అనేది చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం అనేది చేయరాదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. ఇలాంటి పనులు చేస్తే మనకు దరిద్రం అనేది వస్తుంది. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించరాదు. చాలామంది డబ్బు లెక్కించేటప్పుడు ఉమ్ము రాసుకొని లెక్కిస్తూ ఉంటారు. ఈ పని అస్సలు చేయకూడదు. పాచి ముఖంతో అద్దంలో చూసుకోకూడదు. చాలామంది ఉదయాన్నే లేవగానే లేచి లేవగానే అద్దం చూసుకుంటూ ఉంటారు. ఇది చాలా తప్పు. సూర్యాస్తమయం తరువాత తులసి మొక్క నుండి ఆకులు తుంచరాదు. ఈ పని కూడా చాలామంది చేస్తూ ఉంటారు. పొర్రాపాటును కూడా తులసి మొక్క ఆకులు సూర్యాస్తమయం తర్వాత తెంపరాదు. బట్టలని, ఇంటిని శుభ్రం చేసినటువంటి మురికి నీళ్లు ఉంటాయి కదా, వాటిని చాలామంది కాళ్ళ మీద పోసుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. శరీరం మీద ఆ నీరు అనేది పడకూడదు. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎడమ చేతిని చాచరాదు. చాలామంది ఎడమ చేతిని చాచేస్తూ ఉంటారు ప్రతి పనికి. అలా ఎప్పుడూ చేయకండి. పూజ చేసేటప్పుడు నుదుట కుంకుమ బొట్టు ధరించకుండా పూజ అయితే అస్సలు చేసుకోకూడదు. అలాగే చీకటిలో భోజనం చేయకూడదు. మనకి ఎంత ఆకలేసినా సరే కొద్దిగా అయినా సరే వెలుతురు ఉంచుకొని భోజనం అనేది చేయాలి. సంధ్యా సమయంలో అంటే సాయం సంధ్యా సమయంలో చాలామంది నిద్రపోతూ ఉంటారు. ఈ పని కూడా అస్సలు చేయకూడదు. అలాగే అసుర సంధ్య వేళలో భార్యాభర్తలు సంసారం చేయకూడదు. ఇవి కనుక పాటిస్తే, ఈ పనులు కనుక చేస్తే మనకు దారిద్ర్యం అనేది వస్తుంది. కాబట్టి ఈ పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. నమస్కారం.